K S two three channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
మా భగవాన్ శరణ. మేము ప్రతి సంవత్సరం కూడా వరలక్ష్మి వ్రతం చేసుకుంటాము. అలాగే వరలక్ష్మి వ్రతంతో పాటు అష్టలక్ష్మి పూజలు కూడా చేస్తాము. ఎందుకంటే అందరూ సుభిక్షంగా ఉండాలి, అష్టైశ్వర్యంతో ఉండాలని, అందరూ బాగుండాలని లోక కళ్యాణం కోసము ప్రతి సంవత్సరం ఈ పూజ చేసుకుంటాను. అలాగే వచ్చిన వాళ్ళందరికీ కూడా భక్తులకి ప్రతి సంవత్సరం ఏదో నా ఆనందంతో ఏదన్నా ఒక రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చుకుంటా ఉంటాను. ఈసారి అలాగే ప్రకృతిగా అందరూ మొక్కలు పెంచాలని మొక్కలు ఇస్తున్నానండి అందరికీ ఈసారి. Thank you. అమ్మ భగవాన్ శరణ అండి.
నమస్తే అండి. ప్రతి సంవత్సరం కూడా మేము అన్నపూర్ణ గారి ఇంటికి వచ్చి వరలక్ష్మి వ్రతాన్ని అయితే చూస్తామండి. ఈసారి తొమ్మిది అమ్మవారిని వివిధ రూపాల్లో ఆవిడ మొత్తం డెకరేషన్ చేశారండి. ఇక్కడ వందల సంఖ్యలో భక్తులు వచ్చి ఆ వరలక్ష్మి వ్రత అమ్మవారిని అనుగ్రహం తీసుకుంటారండి. అలాగే తాంబూలం కూడా తీసుకుని వెళ్తారు. ఇది అందరికీ ఈ అన్నపూర్ణ గారు ఇచ్చే ఆశీర్వాదం అండి. ఈవిడ పేరు అన్నపూర్ణ. అన్నపూర్ణ దేవి నాకు అత్తయ్య అవుతారండి. సో ఈవిడి అన్నపూర్ణ దేవి లాగానే ప్రతి ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఫుడ్ పెట్టకుండా పంపించరండి. అలాగే ఎవరైతే అంటే లేని వాళ్ళకి కావచ్చు, ఎవరైనా ఆపదలో ఉన్న వాళ్ళకి ఎప్పుడు సహాయంగా ఉంటారండి. సో అన్నపూర్ణ పేరుకి ఈవిడ నిరూపం నిజంగా అండి అన్నపూర్ణ దేవి గారు. అలాగే ఇక్కడ వందల సంఖ్యలో ప్రతి సంవత్సరం కూడా ఈవెన్ అమ్మవారిని దర్శించుకోవాలని చాలా మంది వస్తారండి. సో ఆ భాగ్యాన్ని అందరికీ ఇస్తున్న అన్నపూర్ణ గారికి అందరూ కృతజ్ఞతలు చెప్పాలండి. Thank you.
ఇది అన్నపూర్ణాదేవి గారి ఇంట్లో జరిగే కార్యక్రమం అండి. వరలక్ష్మి వ్రతము అష్టలక్ష్ములతో వర ప్రతి సంవత్సరం చేసుకుంటుందండి. ఒక అమ్మవారిని తయారు చేసి అష్టలక్ష్మిని పెడుతుంది. అలా కాకుండా ఈ సంవత్సరం తొమ్మిది అమ్మవారిని తయారు చేసి అసలు చూస్తే చాలండి, అమ్మవారు మన మనసులో కొలువైందని తెలుస్తుంది. అసలు ఆనందంతో ఆనందం ఉప్పొంగిపోతుందండి. అంత బాగుందండి అమ్మవారు గ్రహం. ఈ విధంగా మాటలు కూడా రావట్లేదని చెప్పాలంటే. అసలు ప్రతి సంవత్సరం డబ్బులు ఉన్నా ఎవరు చేయరండి ఇలాగా. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేస్తుందండి. అందరూ కూడా అన్నపూర్ణాదేవి ఇంట్లో పూజ అంటే ఇక్కడ మియాపూరు, చందానగరు, సికింద్రాబాద్ నుంచి కూడా తాంబూలం తీసుకోవడానికి వస్తారండి. అంత అసలు చూస్తే చాలండి అమ్మవారు మన మనసులో కొలువై ఉంటుందండి. ఆ అమ్మవారు ఆశీర్వాదం తీసుకోవడానికండి. జై జగన్మాత, జై బోల్ అన్నపూర్ణకి జై.
ఈ అనుగ్రహం అంతా కూడా మా అమ్మ భగవాన్ అనుగ్రహం అండి మా అందరికీ కూడా.